మొన్న సంక్రాంతి పండుగకు మంత్రి అంబటి సార్ స్టెప్పులేసిండు కదా, అగో గవే పాటలు పెట్టుకొని నిన్న మా వాడ కట్టుకుండే పొలగాండ్లు పొట్టు పొట్టు ఎగిరిర్రు. అచ్చం అంబటి సార్ లెక్కనే డాన్సులు చేసిర్రు అన్నట్టు అంబటి సార్ అంటే యాదికొచ్చింది. ఇగో గి ముచ్చట చూడుర్రి.
ఆ బాణం ఈ బాణం అనుకుంటుంటే ఇప్పుడు ఇంకొక బాణం వచ్చింది కదా. అన్ని దుక్కులేమో కానీ ఏపీ రాజకీయాలల్లో బాణాలే ఎక్కువ తిరుగుతున్నాయి.
నేను ఇప్పుడు మా చంద్రబాబు గారును పవన్ కళ్యాణ్ గారు వదిలిన బాణం పృథ్వీరాజ్.
ఎట్టెట్టెట్టా మళ్ళా మల్లో పాలు చెప్పు.
నేను ఇప్పుడు మా చంద్రబాబు గారును పవన్ కళ్యాణ్ గారు వదిలిన బాణం పృథ్వీరాజ్.
ఇట్టా ఏడికి పోయినా బాణాలు రయ్యి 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 అనుకుంటా తిరుగుతున్నాయి. ఇగో ఇట్టా మైకుల ముంగట షర్మిలక్క ముచ్చట్ల మాట్లాడుకుంటా కూడా.
ఇప్పుడేం బాణాలు కదా ఆమె కాంగ్రెస్ పార్టీ బాణం. ఇప్పుడేం బాణాలు కదా ఆమె కాంగ్రెస్ పార్టీ బాణం.
అగనట షర్మిలక్క ఎవరు వదిలిన బాణం కాదట, షెయి పార్టీ బాణం ఆట షర్మిలక్క. అంతేకాదు పంక పార్టీ భాగవతం అంతా బయట పెడతా అన్నట్టే మాటల బాణాలు వేసిండు పృథ్వీరాజ్ అన్న.
ఇప్పుడు ఎలక్షన్ మొదలవుతుంది, వచ్చాక ప్రచార రథం ఎక్కి దుమ్ము దులుపుతాను. ఏంటనేది శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు ప్రచారం చేసి వాడుకు దొబ్బి వదిలేసినటువంటి అధికార పార్టీ దానికి తగ్గ సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఎవడ జాతకం ఏంటనేది నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు లోకేష్ బాబుది రెడ్ డైరీ అన్నారు కదా, నా దగ్గర ఉంది పిఆర్ డైరీ అని, ఆ డైరీ బయటికి తీస్తారు.
అబ్బో ఏమో అనుకున్నాం కానీ అన్నకు అప్పుడే రాజకీయం వంట పట్టినట్టే ఉన్నది కదా చూస్తుంటే. అన్న పిఆర్ డైరీ అని రాసుకుండాట. మరి అందులో ఏముందో ఏం రాసిండో తెలవాలంటే ఏపీలో ఓట్ల ప్రచారంలో అన్న ప్రచార రథం ఎక్కి మాట్లాడుకుంటా చెప్తారట. అప్పటిదాకా ఎదురు చూడక తప్పదేమో ఇక మనకి. చూద్దాం మరి ఏం రాసిండు ఏంది అనేటిదిగా.